నడుపుకున్నాం మనం. అందుకనే ఇవాళ మనం ఇప్పుడు చేయాల్సినటువంటి తక్షణావసరంగా ప్రతి జిల్లాకు కూడా సాగునీటి రంగంలో ఏం జరిగింది, ఏం జరగాల్సింది ఉంది అని ఉమ్మడి జిల్లాల వారీగా మరి 10 పుస్తకాలను కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి సజెషన్ కూడా వచ్చింది. ఇక్కడికి అనేక మంది మేధావులు, ఇంజనీర్స్, పెద్దలు వచ్చినారు కాబట్టి వారందరి ఆధ్వర్యంలో కమిటీ వేసుకొని 10 జిల్లా పుస్తకాలు కూడా వేసి వాటి మీద చక్కగా మన తెలంగాణ తల్లి బొమ్మను ముద్రించి ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పంపిణీ చేద్దామని చెప్పి జాగృతి తరఫున మరి వారు ఇచ్చినటువంటి సజెషన్ welcome చేస్తూ ఉన్నాము. అట్లానే చాలా మంది నేను చూస్తున్నా, ఇన్ని గంటలు మీటింగ్ సాగితే బోరు కొట్టి లేచిపోతూ ఉంటారు, కానీ కూర్చొని నోట్స్ పట్టుకొని రాసుకుంటున్నారంటే ఆ గుండెలలో ఎంత బాధ ఉందో తెలంగాణ బిడ్డలకు అర్థమవుతా ఉన్నది. దాని కొనసాగింపుగానే మరి ఏదన్నా ఒకరోజు మీరందరికీ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వచ్చేటట్టు పెద్దలందరినీ పిలిచి ఒక డే లాంగ్ శిక్షణ తరగతులు మనకు పెట్టుకుందాము. దానివల్ల మీరు మీ గ్రామాలలో మీ దగ్గరికి వెళ్ళి ఇంకా చాలా మందికి హెల్ప్ చేసేటటువంటి ఆస్కారం ఉంటుంది, కొట్లాడేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక ఫుల్ డే శిక్షణ తరగతులు నిర్వహించుకుందాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ తెలంగాణ వ్యాప్తంగా పిలిపించుకొని చక్కటి మేధావులందరినీ పిలుచుకొని పెట్టుకుందాం అనేటటువంటిది ఇంకొక ఆలోచన. ఇవాళ మరి జరుగుతున్న విషయాలన్నీ కూడా చూస్తే సరే, మనం 60 ఏళ్ళు జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దేటటువంటి ప్రయత్నం తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవ పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రయత్నం చేసినాం. అయితే ఆనాడు ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు నేను చెన్నైకి మంచినీళ్ళు తీసుకుపోతా అని ఒక మానవతా దృక్పథంతో అన్నప్పుడు నిజంగా ఇప్పుడు బాధ అనిపిస్తుంది. ఆనాడే ఈ మేధావులందరూ కూడా గట్టిగా కొట్లాడి ఉంటే ఆనాడు కిటికీలు చేసుకునేటివి కావు. అయితే తాగునీళ్ళు తీసుకుపోతామన్న నెపంతో వాస్తవానికి తాగునీళ్ళు ఎట్లా తీసుకుపోతారు, పైప్ లైన్ ద్వారా తీసుకుపోతారు. కానీ ఆనాడే కాలువ తవ్వి తీసుకుపోయినరు, దాన్ని గమనించలేకపోయినాం అనేటటువంటి ఒక బాధ అందరూ కూడా వ్యక్తం చేస్తూ వచ్చిండ్రు. మరి ఆయన పైప్ లైన్ అది కాలువ తవ్వి చెన్నైకి నీళ్లు తీసుకుపోతే ఎన్టీఆర్ గారు చేసినటువంటి అన్యాయాన్ని కొనసాగిస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఇంకా పెద్ద చేసుకొని మొత్తం పోతిరెడ్డిపాడును పెద్ద చేసుకున్నారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తిలా పాపం తలా పిడకడ అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా కృష్ణా నదిని దోపిడీ చేయడంలో ఎన్టీఆర్ గారైనా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా ప్రతి ఒక్కరు కూడా మరి తీసుకెళ్లడం జరిగింది. నవీన్ అన్న చెప్పినట్టు అక్కడ ప్రాజెక్టులలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు మూడు సెక్యూరిటీ లేయర్లు వాళ్ళు నీటి పరంగా సెక్యూరిటీ లేయర్లు పెట్టుకుంటూ వస్తున్నారు. వాళ్ళ బేసిన్ కాకపోయినా నదిని తరలించుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటిని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గోదావరి నది మీద కూడా వాళ్ళ కనుబడింది. గోదావరి ఒక్కటే మనకు దిక్కు అని ఇందాక ఇంజనీర్స్ ఫోరం నుంచి వచ్చినటువంటి పెద్దలు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ గోదావరిలో నీళ్లు ఉన్నాయి కదా అని మనం అలసత్వం ప్రదర్శించకుండా గోదావరి నీళ్ళ నుండి అధికంగా ఒక్క చుక్క నీళ్లు కూడా మన హక్కుగా రావాల్సింది మనకు వచ్చేదాకా వదలకుండా ఉద్యమాలు చేయాల్సినటువంటి సమయం సందర్భం వచ్చినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మరి వారు ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ, టీవీలలో చూస్తున్నటువంటి మరి లక్షలాది మంది తెలంగాణ బిడ్డలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మనందరం జాగ్రత్తతోని జాగరూకతోని ఉండాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే ఒక తెలంగాణ సోయితోని పరిపాలన జరుగుతలేదు అనేటటువంటి బాధతోని ఇవాళ పొద్దున్నుండి అందరూ చెప్పినటువంటి మాటల్ని తీర్మానాల రూపంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓపెన్ లెటర్గా తెలంగాణ జాగృతి సంస్థ నుండి మేము ఇస్తున్నాం. ఇవాళ రౌండ్ టేబుల్కి అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్క పెద్ద మనిషి కూడా మరి దీంట్లో సంతకాలు పెట్టినారు. కాబట్టి దీనికి ఉండే శాంక్టిటీ, వారికి ఉండేటటువంటి నాలెడ్జ్ని గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవించి మరి దీన్ని ఒక సెన్సిటివ్ దృక్పథంతో చూసి మన తెలంగాణ ప్రజల నీటి హక్కులు కాపాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రిక్వెస్ట్ అనే మాట ఎందుకు వాడుతూ ఉన్నా అంటే రాజకీయాలకు అతీతంగా నీటిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్ర పాలకులైనా, మహారాష్ట్ర వాళ్ళైనా, కర్ణాటకలైనా నీటి విషయం వచ్చేటప్పటికి పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ ఒకటవుతారు. ఇవాళ మనం అట్లా కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ తీర్మానాలను నేను క్విక్గా చదివేసి ఈ సమావేశాన్ని ముగించుకున్నాం. మొదటి తీర్మానం, మేడిగడ్డ బ్యారేజ్ని పునరుద్ధరించాలి, కాళేశ్వరం ప్రాజెక్టు లింక్ 1 పూర్తి స్థాయిలో వినియోగంలోకి తేవాలి. రెండవది, ఇరిగేషన్ అడ్వైజర్ పోస్ట్ నుండి ఆదిత్యనాథ్ దాస్ గారిని తక్షణమే తొలగించాలి. ఏపీ అక్రమంగా, మూడవ తీర్మానం, ఏపీ అక్రమంగా నిర్మిస్తున్న పోలవరం బనకచర్ల, అదే గోదావరి కృష్ణా పెన్నా లింక్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని మీద అపెక్స్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కృష్ణా ట్రిబ్యునల్లో తెలంగాణకు basin catchment command area, drought prone area ప్రాతిపదికన 575 టీఎంసీల నికర జలాల సాధించేలా సమర్థ వాదనలు వినిపించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పోలవరం నుండి కృష్ణా డెల్టాకు మళ్లించే గోదావరి జలాలకు బదులుగా నాగార్జున సాగర్కు ఎగువన 80 టీఎంసీల కృష్ణా నికర జలాల వినియోగానికి బచావత్ ట్రిబ్యునల్ పరమైన రక్షణలు తెలంగాణకు ఉన్నాయి. అందులో తెలంగాణకు 45 టీఎంసీలు దక్కుతాయి. ఇప్పుడు పోలవరం నుంచి 200 టీఎంసీలు మళ్లించాలని ఏపీ ప్రాజెక్టు చేపట్టింది కాబట్టి మిగిలిన 120 టీఎంసీలలో తెలంగాణకు 80 టీఎంసీల నికర జలాలను కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మొత్తం 125 టీఎంసీల సాధనకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఎదుట బలమైన వాదనలు వినిపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గోదావరి మూసీ ప్రాజెక్టులు మల్లన్న సాగర్ నుంచి కాకుండా తక్కువ ఖర్చుతో పూర్తయ్యేటటువంటి కొండపోచమ్మ సాగర్ నుంచి చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడానికి ఏటా 20,000 కోట్లకు తగ్గకుండా బడ్జెట్ కేటాయించి ఖర్చు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. చప్పట్లు కొట్టని వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు అనుకోను.
నాగార్జున సాగర్ ప్రాజెక్టును పూర్తిగా తెలంగాణ ప్రభుత్వ ఆధీనంలోకి తెచ్చుకోవాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. జూరాల ప్రాజెక్టుకు వచ్చే వరదను సమర్థవంతంగా వినియోగించుకునేలా మరో ఎత్తిపోతల పథకం చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వార్దా బ్యారేజ్ పనులు సత్వరమే చేపట్టి మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలకు 2 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా ఆపేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల ఎస్ఎల్బిసి ప్రాజెక్టులను తక్షణమే పూర్తి చేసి వాటికి నికర జలాలు సాధించేందుకు ట్రిబ్యునల్ దగ్గర సమర్థవంతమైన